Hello guys, welcome back to our channel. మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇప్పుడు టైం అయితే 3 o'clock అవుతుంది, అందుకే లక్కీ నిద్రపోతుంది. సో నేను అన్ని నా బట్టలు అయితే ఫోల్డ్ చేసేయాలని నిర్ణయించుకుని అయితే అన్నీ ఎత్తేసాను. లక్కీ అయితే ఆల్మోస్ట్ కవర్లోనే పెట్టేశాను కాబట్టి ఇబ్బంది కలగలేదు. నావైతే అసలు ఇన్ని ఉన్నాయా అనిపించింది నాకు. వేసుకున్నప్పుడు అయితే బట్టలు లేవే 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 అనిపిస్తుంది. ఫోల్డ్ చేసినప్పుడు తెలుస్తుంది మనకి బట్టలు ఉన్నాయా లేదా. నాకు వేసుకున్నప్పుడు ఉన్న ఆనందం మడిచేటప్పుడు లేదు. నాకు చాలా విసుగు అనిపించింది కొంచెం టైప్కి, కానీ చేసేదేం లేదు, మడవాలి. సో అలా అలా మడుస్తూ ఉన్నాను. ఇంతకీ నేను ఎక్కడికి వెళ్తున్నానంటే, నేనైతే మా అత్త వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. ఎందుకు వెళ్తున్నానంటే ఇప్పుడు లక్కీకి అయితే 9th month run అవుతుంది. సో నేనైతే ఇంకా మా ఊరికి వెళ్ళాలి. తర్వాత అయితే లక్కీకి ఈ మంత్లోనే ముందేవరా అంటే తిరుమలకి వెళ్ళి గుండె అయితే చేయించాలి. అందుకోసమని మా లగేజ్ అంతా ప్యాక్ చేస్తున్నాను. నాకు యూజ్ చేసినప్పుడు అయితే తెలీదు ఇన్ని ఉన్నాయని. ఇప్పుడు నాకు సర్దుతుంటే అనిపిస్తుంది, అబ్బా ఇన్ని బట్టలు ఎందుకు తీసుకున్నానా అని. మీకు కూడా అలానే అనిపిస్తుందా? కమెంట్లో చేసి చెప్పేయండి. తర్వాత అయితే ఇంకా నేను మడుస్తూ ఉన్నాను. లక్కీ అయితే ఈజీగా ఫోల్డ్ చేసేయచ్చు. నావైతే బట్టలు ఎక్కువగా ఉన్నాయి. లక్కీదైతే ఈజీగా ఫోల్డ్ చేసి పెట్టేశాను, కానీ నావైతే ఎక్కువగా ఉన్నాయి, ఎలా చేయాలని ఒకే టెన్షన్. అప్పటిలోపు లక్కీ కూడా లేస్తుందేమో అనే టెన్షన్ ఉండింది. ఇంకైతే చాలా ఫోల్డ్ చేస్తున్నాను. నాకైతే హెడేక్ వచ్చింది, నా మీద నాకు కోపం వస్తుంది, బీపీ అన్నీ పెరిగిపోయాయి నాకైతే. అబ్బా ఇన్ని బట్టలు అవసరమా అనిపించింది ఫోల్డ్ చేస్తూ ఉంటే. అప్పటికే నాకు బాగా హెడేక్ అయితే వచ్చేసింది. ఈ స్వెటర్ అయితే మా అమ్మ లక్కీ కోసం ఎస్టర్డే తీసుకువచ్చింది. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎలా ఉంది కమెంట్లో చెప్పేయండి. ఇప్పుడైతే టైం అయితే 5 o'clock అవుతుంది. నేను 3 o'clockకి స్టార్ట్ చేసాను. ఇంకా అయితే మడవడం కాలేదు, కానీ బట్టలు అన్నీ అలానే ఉన్నాయి. అంతలోనే మన లక్కీ ఊరుకుంటుందా, ఎక్కువసేపు అయితే నిద్రపోదు. తనైతే 1 అవర్, అది కూడా ఎక్కువే. అంతలోనే లేచేసింది. నేను సర్దినవన్నీ లాగుతుంది. ఎంత క్యూట్గా ఉంది చూస్తుందో చూడండి. నాకైతే బాగా అనిపించింది, కొంచెం రిలీఫ్గా అనిపించింది హెడేక్లో. ఇంకా ఇన్ని బట్టలు ఉన్నాయి, అప్పుడే తనైతే లేచేసింది. ఇంకా నేను తను మడిచిపెట్టిన బట్టలు అయితే ఇలా లాగుతూ ఉంది. నాకైతే కోపం వచ్చింది, బట్ ఏం చేయలేం, పిల్లలు అంతే కదా, మనం సర్దుకుపోవాలి. ఇంకైతే లక్కీ బట్టలు అయితే స్టార్ట్ చేశాను. ఇవన్నీ లక్కీవే. లక్కీవి అయితే బిన్నెనే త్వరగానే అయిపోయాయి.
ఇంకా లక్కీవి అయితే వాడని ఒక బాక్స్లో, వాడకుండా ఉన్నది ఒక బాక్స్లో అయితే ప్యాక్ చేసేసాను. ఆడపిల్లలు ఎన్ని రోజులు పుట్టింట్లో ఉన్నా ఒకరోజు అత్తారింటికి వెళ్ళాల్సిందే, తప్పదు. ఇక అక్కడ ఉంటేనే గౌరవం మర్యాద కదా. సో ఇంకా బాధగా ఉంది కానీ వెళ్ళాలంటే, కానీ వెళ్ళాలి తప్పదు. అమ్మాయి అన్నాక అత్తారింట్లో ఉంటేనే గౌరవం అని నా ఒపీనియన్. పుట్టినింట్లో ఎక్కువ రోజులు ఉంటే చీప్ అయిపోతాం సొసైటీలో. ఇంకైతే నేనైతే ఒక సూట్ కేసు, ఇంకో సూట్ కేసు, 2 సూట్ కేసులు అయితే నా లగేజ్ అయితే అప్పటికి ప్యాక్ చేసేసాను. ఇంకా అప్పటికే నాకైతే చాలా అంటే చాలా హెడేక్ వచ్చేసింది. ఇంకా నాకైతే టీ అలవాట్లేదు, కానీ మా ఇంట్లో రస్క్ ఉంది, రస్క్తో అయితే టీ తాగుతాను కాబట్టి రస్తో తిందామనేసి అయితే లగేజ్ అంతా ఒక చోట పెట్టేసి అయితే నేనైతే టీ చేయడం స్టార్ట్ చేశాను. నాకైతే టీ సింపుల్గా చేసేస్తాను, నాకైతే అలవాటు లేదు. మీలో ఎంతమందికి అలవాటు లేదో కమెంట్లో చెప్పేయండి. నేను ఎప్పుడైనా ఒకరోజు ఎప్పుడో ఒకరోజు హెడ్ఏక్ ఎక్కువ ఉంటేనే తాగుతాను, నాకైతే అలవాటు లేదు. 9:30 వరకు అయింది టైం అయితే. అన్నీ సర్దేలోపు మా అమ్మ అయితే సామాన్లు వద్దంటే కూడా లేదు ఎత్తుకోపో ఎత్తుకోపో అని అయితే సామాన్లు అయితే సర్దేసింది. ఇంతటితో మన వ్లాగ్ అనేది కంప్లీట్ అయింది. Thank you for watching. And upcoming వీడియోస్లో అయితే లక్కీ ముందెవరో అన్నీ వస్తాయి. తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.